హాయ్.
హాయ్.
ఇప్పుడు వైజాగ్ బీచ్లో ఉన్నాము.
నేను బీచ్కెళ్ళా.
Wow, present in Vizag beach.
Bye beach. Come on, come on, come on, come on, come on.
Wow, it's amazing కదా, బాగుంది కదా. చాలా మంది ఇవాళ అయితే క్రౌడ్ బాగుంది. మనం ప్రజెంట్ రిషికొండ బీచ్ లో ఉన్నాము. రిషికొండ బీచ్ లో రిషికొండ ఇక్కడి నుంచో ఇక్కడి నుంచో నేను పట్టుకుంటా కానీ
రాలేదు. వచ్చిందా?
ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు, జాగ్రత్త. ఇటు పట్టుకో. Wow,
hi.
live from Rishikonda beach. ఇక్కడ అలలు చూసారు ఎంత పెద్ద పెద్దగా వస్తున్నాయో అసలు, సూపర్ కదా. రా రా రా, కమాన్. ఓ వస్తుంది వస్తుంది. అక్కడి నుంచి అక్కడి నుంచి వస్తుంది, అక్కడి నుంచి వస్తుంది, వస్తుంది, పెద్ద అల వస్తుంది. చాలా రోజుల నుంచి బీచ్కి వెళ్దామని సతాయిస్తుంది మా బేబీ. సో ఇవాళ ఫైనల్లీ తీసుకొచ్చాను, బట్ చాలా క్రౌడ్ ఉంది. సో దూరంగా వచ్చి ఇక్కడ రిలాక్స్ అవుతున్నాము.
Come on.
Yeah, ఇక్కడ చూసారా, ఎంత పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. అబ్బా. హాయ్ హాయ్, ఎవరొచ్చారు? మెసేజ్ చేయండి. Welcome అండి, welcome to my live. Oh nineteen members. Hi, అందరూ లైక్ చేయండి,
Bye. Wait చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పండి.
ఎవరి మెసేజెస్ నాకు రావట్లేదు. ఓయ్ కిందకి వెళ్ళకు నాన్న. Hi hi everyone, good evening all. Vizag beach లో ఉన్నాము, రిషికొండ బీచ్. పెద్ద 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 అలలు వస్తున్నాయి చూసారా? వావ్. ఉమ్, కూర్చో కాసేపు, వెళ్ళి వెళ్ళిపోదాం కానీ పైన కూర్చో కొంచెం.
అయ్యో రాలేదు.
ఉమ్, ఓ కూర్చో, సరే కూర్చో. కమ్. ఓ ఆడుకో ఆడుకో, ఇక్కడ ఆడుకో, పైన ఆడుకో, ఇసుకతో ఆడుకో, ఇక్కడ ఇసుకలో ఆడుకో, ఆడుకో. పడిపోతావు వెనక్కి. చలో రండి. బాగుందా బీచ్? ఉమ్,
రాని రాలే రాలే అమ్మా.
పడిపోతావు. ఓ పడ్డావా? పడిపోతావు చిన్నదా. చిన్న నువ్వు ఇట్రా ఇట్రా. ఉమ్, పడతావు. అలలు పెద్దగా వస్తున్నాయి చూడు.
ఓ అమ్మో, పెద్ద అలస్తుంది, పెద్దది పెద్దది. చూడు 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 చూడు, చల్లగా ఆలేస్తుంది కదా. Hi hi, welcome to my live అండి. చిన్నలు పడతావు. ఏ నాన్న
అది రాలేదు.
అదిగో వచ్చినాయా? మరి రాలేదన్నావు, ఇంకెళ్ళిపోదామా? చీకటి అయిపోతుంది, వెళ్ళిపోదామా? చీకటి అయిపోతుంది నాని. వావ్, ఒక్క నిమిషం ఆగు. ఓ ఇక్కడ దాకా వచ్చేసింది. ఉండు, పైకి ఎక్కు, మనం కూడా వెళ్ళిపోదాం. నన్ను పట్టుకోవాలి, నన్ను నన్ను పట్టుకోవాలి నాన్న నువ్వు. చీకటి అయిపోతుంది కానీ నన్ను పట్టుకోవాలి. ఇప్పుడు ఎట్లా, నేను ఎట్లా లేవాలి? దా దా, రావాలి రావాలి. మోటార్ తోడుకుంటా ఉండు, ఇక్కడే ఉండు. వస్తుంది వస్తుంది, వచ్చింది వచ్చింది వచ్చింది, వస్తుంది. అదిగో అదిగో, పడిపోతావు. మరి పెద్ద పెద్ద అల్లు వస్తుంది చూడు, సైడ్ ఏంచి వస్తుందా?
నిన్న కాకమ్మా.
ఉండు ఉండు. అదిగో పెద్ద పెద్ద వస్తుందా నాన్న. వెళ్ళిపోవాలి ఇంకా మనం. Come on,
One
let's go. పోదామా?
ఆటో.
వద్దా? ఇక్కడే ఉంటావా? నచ్చిందా నీకు? చీకటి అయిపోతుంది చూడు. ఒక జీప్ రైడింగ్ చేస్తున్నారు, హార్స్ రైడింగ్ వస్తున్నారు.
రాలేదమ్మా వాటర్.
చీకటి అయిపోయింది చూడు, అందరు వెళ్ళిపోతున్నారు. పోదామా? ఇక్కడ ఎవరు లేరు కదా, అటు వెళ్ళిపోదాం.
బాయ్.
ఓకే, ఆఫ్ చేసి ఇద్దాం ముందు.